నేను నిన్ను పుటము వేసితిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించితిని. యెషయా నలభై ఎనిమిదవ అధ్యాయం పదవ వచనం. మనం పడుకునే మంచానికి ఎదురుగా గోడ మీద ఈ వాక్యం వ్రేలాడుతూ ఉంటే ఎంతో బాగుంటుంది. పాటలలోనూ ప్రసంగాలలోనూ సాక్ష్యాలలోనూ ప్రార్థనలలోనూ ఈ వాక్యం మనం ఎన్నోసార్లు వింటూ ఉంటాం. కాబట్టి అది మన హృదయంలో కూడా వ్రాయబడి ఉంటుంది. దేవుడు మనలను ఎన్నుకుని ప్రత్యేకపరుచుకోవటం అనేది చిన్న విషయం ఏమీ కాదు. దేవుని ఎంపిక అనేది ఏర్పాటు చేయబడిన మనలను ప్రత్యేక జనంగా చేస్తుంది. దేశ ప్రజలందరి చేత ఎన్నుకోబడిన నాయకునిగా ఉండే కంటే దేవుని చేత ఎన్నుకోబడ్డ విశ్వాసిగా ఉండటం శ్రేష్టం. ఇలాంటి భాగ్యం చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి దానికి ఎలాంటి సమస్యలు తోడైనప్పటికీ వాటిని సంతోషంగా స్వీకరిస్తాం. ఎలా అంటే, ఒక యూదుడు పస్కా గొర్రెపిల్ల నిమిత్తం చేదైన ఆకులు సంతోషంగా తింటాడు కదా. మనం ఇబ్బందనే అగ్ని కొలిమిని ఎంచుకున్నాం. ఎందుకంటే ఆ కొలిమిలో ఉన్న మనలను దేవుడు ముందుగానే ఎంచుకున్నాడు కాబట్టి. శ్రమల పాలైన ప్రజలం కాబట్టి దేవుడు మనలను ఎంచుకున్నాడు. కాని అన్ని విషయాలలో అభివృద్ధిని సాధించిన వారమని ఎంచుకోలేదు కదా. మనం రాజప్రసాదంలో ఉన్నప్పుడు మనలను ఎంపిక చేసుకోలేదు, కాని ఇబ్బంది కొలిమిలో ఉన్నప్పుడు ఎంపిక చేసుకున్నాడు. కొలిమిలో మన సౌందర్యం అంతా పాడైపోయింది, చక్కదనం అంతా చెడగొట్టబడింది, బలం కరిగిపోయింది, ఘనత ఆవిరైపోయింది. ఇదంతా జరిగాక నిత్యప్రేమ తన రహస్యాన్ని బయలుపరిచింది, తన ఎంపికను ప్రకటించింది. మన విషయంలోనూ ఇలాగే జరిగింది. తీవ్రమైన శ్రమల గుండా మనం వెళ్తున్న సమయంలో దేవుడు మన ఎడల తన పిలుపును, ఏర్పాటును స్పష్టం చేశాడు. దాన్ని మనం నిశ్చయం చేసుకున్నాం. ప్రభువే మన దేవుడని నిశ్చయంగా ప్రకటించాం. మనం ఆయన చేత ప్రత్యేకించబడిన వారమని ఆయన మనకు స్పష్టపరిచాడు. కాబట్టి ఈరోజు ఆ కొలిమి ఏడు రెట్లు అధికంగా అగ్నితో నింపబడినా మనం భయపడేది లేదు. ఎందుకంటే మహిమగల దేవుని కుమారుడు మనతో కూడా మండుచున్న నిప్పులతో సంచరిస్తాడు.